అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి విశిష్టత. ఈ వ్రతం చేసిన వారికి శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భారతీయ సాంప్రదాయంలో తొలి పండుగగా పిలువబడే తొలి ఏకాదశికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, రెండోది బహుళపక్షంలో వస్తాయి. ఇక అధిక మాసం వస్తే మరో రెండు అధికంగా అంటే 26 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఒక్క హిందువు తప్పనిసరిగా ఆచరించాల్సిన వ్రతాలలో ఏకాదశి వ్రతం ఒకటి. ఈ వ్రతం చాలా పవిత్రమైనది. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢమాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి తిథి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8:33 ప్రారంభమై జూలై 17వ తేదీ బుధవారం రాత్రి 9:02 వరకు ఉంటుంది. ఉదయతిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో పాటు జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనికే శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండగ అని పేర్లు. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా 4 నెలల పాటు ఆయన పడుకుని అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఆషాఢం నుంచి 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీక మాసం ఈ 4 నెలలు చాలా పవిత్రమైనవి. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువలన ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలో వ్రతం పేరిట అనేక కట్టుబాట్లను మనకు పెద్దలు ఏర్పాటు చేశారు.
పూర్వం కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించడంతో శ్రీ మహావిష్ణువు అతనితో 1000 ఏళ్లు పోరాడి అలసిపోయాడు. అలా అలసిపోయి ఓ గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఏకాదశి అనే ఓ కన్య ఆవిర్భవించింది. ఆమె రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను ఎప్పుడూ విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలని కోరుకుందట. అప్పట్నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. నాటి నుంచి సాధువులు, భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లు పురాణాలు చెప్తున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు, ఉద్యోగులు, శ్రామికులు, పిల్లలు, వయసు మీద పడినవారు తేలికపాటి అల్పాహారాన్ని, పండ్లు, పాలు తీసుకోవాలని పురాణాలు చెప్తున్నాయి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం, దైవారాధన, దీపారాధన చేసుకుని తమ తమ కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవచ్చు. మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. అయితే పిల్లలు, వయసు మీద పడిన వారు మాత్రం తేలికపాటి అల్పాహారాన్ని మితంగా తీసుకోవచ్చు. ఉదయం పూట అవకాశం ఉన్నవారు దేవాలయ సందర్శనం, పూజలు, స్తోత్ర పారాయణాలు చేయాలి. వీలైతే తప్పక గోపూజ చేయాలి. ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. వీలు కాకుంటే నిద్రపోయే వరకు విష్ణునామ స్మరణ చేయడం మంచిది. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మంచిది. అలాగే మర్నాడు ద్వాదశి పారణ చేయాలి. అంటే ప్రాతకాలంలోనే నిద్రలేచి యథావిధిగా నిత్యకాలకృత్యాలు, దేవతారాధన చేసుకుని వెంటనే శుచితో చేసిన మహానైవేద్యాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించిన వెంటనే అతిథి ఉంటే వారికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాలి. అతిథి లేకుంటే కొంత అన్నాన్ని బయట కనిపించే జీవరాశులకు పెట్టి వచ్చి భోజనం చేయాలి. తొలి ఏకాదశి శివుడికి, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం. ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. కనుక ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే శివకేశవులతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.